పెద్దపల్లి జిల్లాలో ఒక చిన్న అమ్మాయిపై, చిన్నారిపై రేపు అటెంప్ట్ జరగడం జరిగింది. అయితే ఆ యొక్క రేపు జరగడానికి దారితీసిన అంశాలు ఏమిటి, ఎవరు చేశారనే సందర్భాన్ని పక్కన పెడితే, ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఈ సంఘటనలు జరగడానికి ఏ పరిస్థితులు దారితీస్తూ ఉన్నాయి, ఈ సమాజం వీటిపై ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే కరువుతో ఉన్నారో, ఎవరైతే ఆకలితో ఉన్నారో, ఎవరైతే అత్యధిక కోరికలతో ఉన్మాదంతో ఉన్నారో వారు ఇటువంటి చర్యలకు పాల్పడే అవకాశం ఉన్నది. మరి ఇటువంటి చర్యలకు పాల్పడకుండా వారి అవసరాలు తీర్చే మార్గం ఏదైనా ఈ సమాజంలో ఉన్నదా అంటే అటువంటి అవకాశమే లేదు. వారికి ఒక భార్య కానీ, వారికి ఒక వేరే ఇతర అవకాశం కానీ లేని సందర్భంలో వాళ్ళు ఈ విధంగా తెగించడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి మరో సంఘటన జరగకుండా ఉంటుందా అంటే ఉండదనే సమాధానం వస్తూ ఉన్నది. మరి ఈరోజు ఈ అమ్మాయి బలి అయిపోయింది, రేపు ఇంకో అమ్మాయి బలి కాదన్న గ్యారంటీ లేదు. కాబట్టి ఈ సమాజం కానీ, ఈ ప్రభుత్వం కానీ ఈ విషయంపై విస్తృతమైన చర్చను సమాజం ముందు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సమాజాన్ని, ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉన్నది. విస్తృతమైన చర్చ జరగాలి. ఆ చర్చలో పరిష్కార మార్గాలు కనిపెట్టబడాలి. ఆ మార్గాలను ప్రభుత్వము, సమాజము అమలు చేసినప్పుడే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పి న్యూ ఇండియా పార్టీ భావించడం జరుగుతూ ఉన్నది. ఏదో సంఘటన జరిగింది కదా, దీన్ని గగ్గోలు చేసి లేదా స్వార్థ ప్రయోజనాలకు కూడా వాడుకునే వాళ్ళు ఉన్నారు. వారి ఇంటికి వెళ్ళి వారి ఇంటిని ముట్టడిచ్చి ఎంతోమంది వారి మీద ఇరగబడి సానుభూతి చెప్పే సందర్భాలు కూడా చూస్తూ ఉన్నాం. సానుభూతి చెప్పడమో, రేపు చేసిన వారిని ఉరిదీయడమో పరిష్కారం కాదని చెప్పి ఈ సందర్భంగా మనం అంతా భావించవలసిన అవసరం ఉన్నది. ఎక్కడో దుబాయ్లో ఇటువంటి సంఘటన చేస్తే బహిరంగంగా ఉరిదీస్తారని చెప్పి కొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అట్లా ఉండాలి అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. మరి ఇది కరెక్టా, అది కరెక్టా, ఏది కరెక్టు, ఏ చర్యలు తీసుకుంటే సంఘటనలు జరగకుండా ఉంటాయి అనేది దానిపైన దృష్టి పెట్టాలి తప్ప, సంఘటన జరిగిన తర్వాత ఏమి చేసినా ఏముంది, సంఘటన జరిగేపాయ. ఇక ముందు కూడా ఈ యొక్క సభ్య సమాజం తలదించుకునే పనులు జరగకుండా, స్వతంత్ర భారతదేశంలో అటువంటి వాటికి అవకాశం లేకుండా ఒక మార్గం కనిపెట్టడం ఎలా, ఎవరైనా ఇటువంటి విషయాలను మాట్లాడాలంటే, సెక్స్ విషయాలు, లైంగిక విషయాలు మాట్లాడాలంటే ఎవరిని తీసుకున్నా 1000లో 999 మంది మొహమాట పడే వాళ్ళే ఉన్నారు, భయపడే వాళ్ళే ఉన్నారు. మరి ఎవరు మాట్లాడాలి? దీనికి మార్గం కనిపెట్టే వాళ్ళు ఎవరు? చర్చ జరిగితే తప్ప మార్గం కనిపెట్టబడదు. మరి చర్చ జరగాలి. చర్చ జరిగినప్పుడే ఈ సమాజంలో అవేర్నెస్, చైతన్యం అనేది వస్తుంది. నైతిక విలువలు అంటే ఏంటి, మనలో ఉన్న కోరికలను ఏ విధంగా వ్యక్తపరచాలి, ఏ విధంగా తీర్చుకోవాలి అనేది కూడా ఈ సమాజం ప్రతి మనిషికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏదో నాలో కోరిక పుట్టింది కదా, కనిపించిన ఆడదాని వెంబడి పడి ఆమె అంగీకారం లేకపోయినా నేను అనుభవిస్తా, ఆమె సమాజానికి చెప్తుందో ఏమో అనే భయంతో ఆమెను చంపేస్తా అనే ధోరణిలో కొంతమంది ఉన్నారు. అవి మృగాలు, అడవిలో మృగాలు ఎలాంటివో సమాజంలో అలాంటి మృగాలు ఉన్నాయి. వారికి చెప్పేవారు లేకనే ఇలా జరుగుతూ ఉంది. సమాజం ఎప్పుడూ నిత్య పాఠశాలగా ఉండాలి. సమాజంలో ఉన్న మేధావులు నిత్య ఉపాధ్యాయులుగా ఉంటూ అటు ప్రభుత్వము, ఇటు సామాజిక సంస్థలు, ఇటు మేధావులు, మానవ హక్కుల సంస్థల వారు వీళ్ళంతా కూడా సమాజాన్నే ఓపెన్ స్కూల్గా చేసి నైతిక విలువలు బోధించాల్సిన అవసరం ఉన్నది. దానికి ప్రభుత్వము పూనుకొని వారికి మద్దతు ఇచ్చి సమాజం మీదకి ఈ యొక్క మేధావులను మీరు సమాజాన్ని చైతన్యపరచండి అని చెప్పి ప్రభుత్వము పంపాల్సిన అవసరం ఉన్నది. మరి అట్లా చెప్తే తప్ప ఈ నైతిక విలువలు అంటే ఏంటో మనకు అవగాహన కావడం లేదు. ఈ యొక్క అంశాన్ని మనము తీవ్రంగా తీసుకొని సమాజం, ప్రభుత్వం దీన్ని పెద్ద ఎత్తున చర్చకు పెట్టి మంచి మార్గము కనుక్కొని అటువంటి జరగకుండా అటువంటి చట్టాలు అమలు పరచాలని చెప్పి సందర్భంగా న్యూ ఇండియా పార్టీ ఈ సమాజానికి, ఈ ప్రభుత్వానికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.